నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటీ ప్రజలకు ఇది నిజంగా షాకింగ్ వార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల కాలంలో వేల మంది నకిలీ కువైటీలు బయటపడుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. జాతీయత విభాగం ఆమోదంతో డిఎన్ఏ వేలిముద్ర నిర్వహించబడుతూ ఉందని చెప్పేసి, డిఎన్ఏ టెస్ట్ మరియు వేలిముద్ర పరీక్షలు నిర్వహిస్తామని చెప్పి కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో అనుమానం ఉన్నవారిని మాత్రమే ఈ యొక్క డిఎన్ఏ పరీక్షలు నిర్వహిస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. సంబంధిత వ్యక్తికి కువైట్ పౌరసత్వం మంజూరు చేయడానికి లేదా ఉపసంహరించుకోవడానికి, కోల్పోవడానికి లేదా వదులుకోవడానికి అతను ఆమె ఎంతవరకు అర్హులని చెప్పేసి మేము గుర్తించేందుకు ఈ యొక్క పరీక్షలు చేస్తూ ఉన్నామని చెప్పేసి, అలాగే ధృవీకరణ కోసం ముఖ్యంగా మేము మూడు పద్ధతులను అవలంబిస్తూ ఉన్నామని చెప్పేసి, మొదటిది మనం చూసుకుంటే డిఎన్ఏ టెస్ట్ అని చెప్పేసి, రెండవది వేలిముద్రల టెస్టు మరియు ఏదైనా సాంకేతిక పరమైన పద్ధతిని ఇంకొకటి ఉపయోగిస్తామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే వేల మంది కువైటీలు బయట నకిలీ కువైటీలు బయటపడడం జరిగింది. కువైట్ ప్రభుత్వం కూడా ఆశ్చర్యపోతూ ఉంది. మాకు తెలియకుండా మా దేశం కాని వారు ఇంతమంది మా దేశం యొక్క పౌరసత్వం పొంది మా దేశంలో నివాసం ఉంటూ ఉంటే కువైట్ ప్రజలకు ఎటువంటి ఫెసిలిటీ ఇస్తూ ఉన్నామో అటువంటి ఫెసిలిటీస్ వీళ్ళు కూడా అనుభవిస్తూ ఉన్నారు. కువైట్ ప్రజల మాదిరిగానే ఇంతకాలం జీతాలు తీసుకున్నారు. వాళ్ళ యొక్క పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారన్నమాట. సుమారుగా రెండు మూడు తరాల వాళ్ళు కూడా నకిలీ కువైటీలు కువైట్లో ఉన్నారని చెప్పేసి ఇటీవల అధికారులు గుర్తించడం జరిగింది. వీరందరినీ గుర్తించి వారి దేశాలకు పంపించేందుకు కువైట్ ప్రభుత్వం ప్రక్రియ మరియు విధానాలను అయితే ప్రారంభించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.